అంటే నేను ఎప్పుడు ఇంట్లో ఉంటాను, బయటకు ఎక్కడికి నాకు తెలీదు, ఎవరితో మాట్లాడను కూడా.
మీ దాంట్లో
అటువంటిది నాకు ఎంతగానో మా అప్లైన్ ఇద్దరు కూడా సపోర్ట్ చేసి నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు. నేను షుగర్ టాబ్లెట్లు వాడానండి. అలాగే గ్యాస్ట్రిక్ బాగా ఎక్కువ ఉండేది నాకు. ఆమ్లా అలోవెరా కూడా వాడాను. అయితే అవి నాకు చాలా బాగా నచ్చి నేను ఇందులోకి రావడం జరిగింది. ఏదేమైనా అయితే నేనైతే నాకు ఫస్ట్ ఇన్కమ్ అయితే నాకు 119 రూపాయలు, లాస్ట్ ఇన్కమ్ అయితే నాకు 8,070 రూపాయలు అండి.
highest vestige income, highest income.
ఇంకా మళ్ళీ వచ్చే నెలలోగా నేను ఒక 20,000 తీసుకోవాలి అనుకుంటున్నాను. 1,00,000 రూపాయలు.
అయితే చిన్న టిప్ మీకు అడిగేస్తాను. మీ హస్బెండ్ ఒప్పుకున్నారా?
లేదండి.
లేదు. ఓకే, ఫస్ట్ 8,000 వచ్చాక ఏం జరిగింది చెప్పండి? ఇంట్లో ఏం కొన్నారు?
స్కూటీ కొన్నారని.
8,000 ఇప్పుడు తెస్తే ఎంత స్కూటీ ఎంత?
1,00,000 రూపాయలండి.
ఫస్ట్ ఒప్పుకోలేదు, 8,000 క్యాష్ పెట్టే కొనేసారు.
క్యాష్ పెట్టి కొనేశారండి. అంటే మామూలుగా అయితే నన్ను ఈ టైం వరకు నేను ఉండాలంటే నాకు భయం. ఇంట్లో ఈ టైం కల్లా నేను ఇంట్లో ఉండాలి, నన్ను బయటికి పంపరు ఎక్కడికి. అటువంటిది ఈరోజు నన్ను ఇలా ఉండడానికి కూడా నాకు కొంచెం పర్మిషన్ ఇస్తున్నారు. అలాగే నాకు ఎప్పుడైతే 8,070 రూపాయలు పడ్డాయో ఇంకా వెంటనే నాకు బండి తీసేసుకున్నారు. ఫైనాన్స్ కూడా కాదు, డైరెక్ట్ క్యాష్ పెట్టి తీసుకున్నారు. ఎప్పటి నుంచి అడిగినా సరే నీకు ఎందుకు అవసరం ఆ బండి, ఎక్కడికి వెళ్ళవు కదా, ఎందుకు ఏం అవసరమో అనేవారు. అటువంటిది ఎప్పుడైతే నేను ఇందులో ఇన్కమ్ వచ్చిన తర్వాత నమ్మారండి. అంతకుముందు అయితే మాత్రం అసలు ప్రోడక్ట్ వద్దు, ఎందుకు అవసరమా అనేవారు. నేనైతే మాత్రం నాకు పండగకి ఇచ్చిన డబ్బులతో స్టార్ట్ చేశానండి. నేను నాకు పండగకి ఇచ్చిన డబ్బులు తక్కువ రేటు పెట్టి నేను బట్టలు కొనేసుకొని ప్రోడక్ట్ తీసుకొని ఇది ఫ్రీ ఇచ్చారు, ఇది ఫ్రీ ఇచ్చారు అని చెప్పి అబద్ధం ఆడేసేదాన్నండి. ఏదేమైనా ఒక రోజుకి వాళ్ళు తెలుసుకుంటారు కదా అని ఈరోజు తెలుసుకున్నారండి. రోజు నాకు ఇలాగ నేను వచ్చానంటే నాకు మా ఆయన సపోర్ట్ వల్లే. ఏదేమైనా thank you.
ఆయన తెలుసుకోవడం స్కూటీ వచ్చింది బ్రాంజ్కి. ఒకవేళ గోల్డ్ అయితే ఏం కొంటారంటారు? గోల్డ్ స్టార్ అయితే కారు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, 2 కార్లు అంతే కదా. నెక్స్ట్ ఇయర్కి 1 lakh కావాలా? గట్టిగా చెప్పండి, కావాలి.
కావాలి సార్. మా ప్లాన్ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉంది కాబట్టి కంపల్సరీ గ్యారంటీ నాకు 1 lakh వచ్చేద్దండి.
Okay, all the best madam. Thank you, thank you so much madam. ముందుకు రండి. మేడం గారు నవ్వుతున్నారంటే బాగా మాట్లాడతారు, నాకు అర్థమైపోయింది. ఆవిడ మొక్కలో తెలిసిపోతుంది నవ్వు.
Morning vestige.
Good morning
నా పేరు మాధురి అండి. నేను అక్రేడిపాలెం నుంచి వచ్చాను. ఈ vestige పరిచయం అయితే మా మదర్ నుంచే వచ్చిందండి నాకు. ఆవిడ 3 ఇయర్స్ బ్యాక్ నాకు vestige గురించి చెప్పారు.
కూర్చోండి, కూర్చోండి, కూర్చొని తీయాలా వీడియో
ఆ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. కానీ నేను అప్పట్లో అయితే ఆవిడ ఏం పట్టించుకోలేదు. అంటే ఈ ప్రోడక్ట్ వాడడం అయితే జరిగింది కానీ పట్టించుకోలేదు. కానీ ఆవిడ చనిపోయిన 3 సంవత్సరాలకి నేను vestige పరిచయం చేసింది. మళ్ళీ తిరిగి నాకు వరలక్ష్మి గారు అండి అప్లైనర్.
ఆ అమ్మాయి అయితే నాకు vestige అని పేరు కూడా చెప్పలేదు. ఒకసారి ఆ లైఫ్ ఉంది ఇందులో చాలా బాగుంటుంది అనేసి వరలక్ష్మి గారు డైరెక్ట్గా బ్రాంచ్కి తీసుకెళ్ళి చూపించేటప్పుడు అప్పుడు మా మదర్ వాడింది ఇదే, మేము కూడా వాడేవారమే అనేసి అప్పుడు నాకు ఐడియా వచ్చి నేను ఎలాగైనా చెయ్యాలి, ఆవిడ ఆశయం అది. ఎందుకంటే చాలా మందికి చెప్పారు కానీ ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా రెస్పాన్స్ అవ్వలేదు. కానీ ఆవిడ ఉన్నంతసేపు ఆవిడ హార్ట్ ప్రాబ్లంతో హార్ట్ అటాక్తో చనిపోయారు. మా నాన్నగారు షుగర్ బీపీతో చనిపోయారు. చిన్న వయసే వాళ్ళది, ఏం పెద్ద వయసు కాదండి, 45 years 50 years చనిపోయారు. చనిపోయిన తర్వాత ఈ రోజు వచ్చాక ఆ రోజు మా మదర్తో కానీ నేను ఇది ఇందులో ఇన్వాల్వ్ అయ్యేలా ఉంటే వాళ్ళ హెల్త్ విషయంలో అయితే నేను కేర్ తీసుకునేదాన్నేమో. నేను ఈరోజు తల్లిదండ్రులు కోల్పోయి కొంతమంది అన్నారు కూడా, తల్లిదండ్రులు లేరు, నువ్వు ఒక దిక్కుమాలిదానివి అన్నారు. కానీ ఆ మాటకి ఈరోజు నేను వెస్టేజ్లో ధైర్యంగా నించున్నాను. నాకు సపోర్ట్ చేశారు సరస్వతి మేడం, నా కింద శ్యామల, మా మామయ్యల అమ్మాయి, తనే ముందుకు వచ్చింది. నాకెవరు కూడా సపోర్ట్ చేయలేదండి. ఫ్యామిలీ మెంబర్స్ కనీసం కట్టుకున్న భర్త కూడా నాకు సపోర్ట్ చేయలేదు. కానీ తన మామయ్యల అమ్మాయి, నేను హిందీ లాంగ్వేజ్ రాక తను పిలిచినప్పుడు తను రియాక్ట్ అయ్యి తను వచ్చి చెప్పడం, వెంటనే తను జాయిన్ అవ్వడం, తను నాకు హెల్ప్ఫుల్గా ఉంది. లాస్ట్ వరకు ధైర్యం కూడా ఈరోజు తనే ఇచ్చింది చెప్పాలంటే. ఎందుకంటే ఫ్యామిలీ నుంచి బయటికి రావాలి అంటే, బయట అడుగు పెట్టాలంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఫ్యామిలీలోని. కానీ తను పెట్టుకొని నేను ఈరోజు ధైర్యంగా సాయం చేస్తూ వచ్చాను. చాలామంది జూమ్ మీటింగ్లు వింటుంటే ఇదో పిచ్చిదానిలాగా జూమ్ మీటింగ్లు వింటుంది,
మధ్యలో పక్కన నుంచోండి.
జూమ్ మీటింగ్లు వింటుంది, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతుంది పిచ్చిదానిలాగా, vestige అంటే పిచ్చి ఎక్కువ అయిపోయింది. అలాగని మా పిల్లలు కూడా అనేవారు. ఈరోజు 4 months అయ్యాక నాకు 2500 ఫ్రీ ప్రోడక్ట్ వస్తే మా పెద్దమ్మాయి సక్సెస్ఫుల్గా ఈరోజు మాట్లాడలేదు, చాలా ఆప్యాయతంగా పలకరించింది. తనకి ఈ మధ్య 27th చెన్నైలో జాబ్ వచ్చిందండి. 3000 ప్రోడక్ట్ ఫ్రీ ప్రోడక్ట్ తనకి అందించాను, సక్సెస్ఫుల్ అయ్యానని ఈరోజు నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. అలాగే మనం vestige ఎందుకు చేయాలంటే మన జీవనోపాధి కాక మనం 10 మందికి హెల్ప్ఫుల్గా ఉంటుంది, ప్లస్ ఆదాయం చేసుకున్నట్టు ఉంటుంది, ఆధారం కూడా ఉంటుందండి ఈ వెస్టేజ్లో రావడం వల్ల.
నెక్స్ట్ ఇయర్ డ్రీమ్ చెప్పండి మేడం.
నా డ్రీమ్ అయితే మేడం, నన్ను చాలామంది అవమానం చేశారు, అవమానించారు, హేళన చేశారు. వాళ్ళందరికీ నేను చేతకాని దాన్ని అన్నారు. ఆ చేతకాని దానం ఏంటో నేను జూలై కల్లా నేను కార్ తీసుకొని 1 lakh ఇచ్చి ఎక్కడైతే నేను అవమానించబడి హేళన చేయబడ్డానో అక్కడికి వెళ్ళి నేను కూడా నాకంటూ ఇది ఉంది అని నేను చెప్పగలుగుతానండి vestige.
Super madam, super. మీ పేరు చెప్పండి, ఆవిడ పేరు చెప్పండి, ఆవిడ చూడండి, ఆవిడ కూడా మీకోసం ఇవ్వండి.
అయితే
మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
Good morning vestige. నా పేరు శ్యామవేణి అండి.
మార్నింగ్
తిను మా మేనత్త కూతురే. First Vestige Saraswati madam meeting పెట్టినప్పుడు తిను ఏంటంటే నాకు హిందీ రాదు, ఇక్కడ హిందీ వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళకి చెప్పడానికని రమ్మంది తను.
మేడం కూర్చోవాలి ఫాస్ట్, వెనకాల వాళ్ళు కనబడుతుంది, కూర్చోండి
ఆ మీటింగ్ ఆల్రెడీ నేను విని అవి న్యాచురల్ అండ్ ఆర్గానిక్స్ ప్రోడక్ట్స్ అని నాకు నచ్చి తర్వాత ఆయిల్ కుకింగ్ ఆయిల్ వాడి నేను ఏంచి ఇందులోకి రావడం జరిగింది. అయితే తను వచ్చి దగ్గర 6 మంత్స్ అయిపోయింది. మొన్న డిసెంబర్లో నుంచి వరలక్ష్మి గారు చెప్పారు, మీరు వచ్చి చాలా రోజులు అయిపోయింది, బ్రాంజ్కి ట్రై చేయండి, ఈ నెల ఎలాగైనా సరే మాదిరికని బ్రాంజ్ చేయాలని చెప్పి తనే ఫస్ట్ నాకు అసలు చెప్పారు.
సార్ ప్లీజ్.
అప్పుడు మేమిద్దరి నుంచి కనుక్కొని ఎందుకు అవ్వట్లేదు అని చెప్పేసి పట్టుదలగా చేశాను. తినకన్నా నేను ఎక్కువ మాత్రం పట్టుదలతో నేను నువ్వు ఎలాగైనా అవ్వాలి మాధురి, నువ్వు ఎలాగైనా అవ్వాలి, మనం ఎందుకు ఉండిపోతున్నావు ఎలాగని చెప్పేసి, అంటే ఎన్ని పాయింట్స్ అవ్వాలి, ఎలాగైతే చేయాలి మాకు తెలియదు అసలు. 2000 పాయింట్లు పైన చేస్తేనే బ్రాంజ్ అవుతారని కూడా మాకు తెలీదు. 5500 అయిపోతే బ్రాంజ్ అయిపోతారు అనుకునేదాన్ని నేను. తర్వాత ఏంచి సరస్వతి మేడంని అడిగాను, మేడం బ్రాంజ్ అవ్వాలంటే అసలు ఎన్ని పాయింట్లు అవ్వాలి, ఎందుకు అవ్వట్లేదు, మేము తనకు దగ్గరగా వస్తుంది కదంటే, అంటే ఆవిడ చెప్పారనమాట 2000 పాయింట్స్ అయితేనే బ్రాంజ్ అవుతారు, అంతకన్నా తక్కువ అయితే అవ్వదు, మీకు ఒక 100 200 ఉండిపోయినా సరే మళ్ళీ నెక్స్ట్ మంత్ చేయాలని చెప్పేసి ఆవిడ చెప్పారు. అప్పుడు లాస్ట్ వరకు వస్తే 500 300 పాయింట్స్ దగ్గర అయిపోయింది అనమాట. లాస్ట్ రోజు ఏవేవి తక్కువ ఉన్నాయి, ఎవరెవరికి కావాలి ఇవన్నీ సరే అలా చూసి మొత్తం సపోర్ట్ చేసి ఆ రోజు రాత్రి అండి లాస్ట్ రోజు 9 అయిందండి. మేము అదే మనది ప్రోడక్ట్స్ తీసుకోవడానికి ఎన్ఏడిలో కూర్చొని తన చేత చేయించి, నువ్వు ఎలాగైనా సరే ఈ నెల బ్రాంజ్ అవ్వాలి, లేకపోతే వీల్లేదని చెప్పేసి పాయింట్స్ అన్ని మేము క్లియర్ చేసుకొని ఆ రోజు నుంచి వెళ్ళడం జరిగిందండి. ఎందుకంటే ఆ రోజు గాజువాక సెలవు. అప్పుడు నుంచి ఫోన్ చేసి అడిగానండి ఎక్కడెక్కడ ఉన్నాయంటే అక్కేపాలెం ఉన్నాయన్నారు. ఎన్ఏడి కూడా సెలవు ఆ రోజు. ఈవినింగ్ ఓపెన్ చేశారు 5కి వెళ్ళి ఇద్దరం కలిపి 9 వరకు ఉండి తను అన్ని పాయింట్స్ అన్ని క్లియర్ చేసి అలా బ్రాంజ్ చేయడం జరిగింది. అందుకే నా పేరు చెప్పింది, తన కష్టంతోనే అయ్యిందిలేండి అది.
Super madam.
Thank you, congratulations.
Me car వేరు, ఈవిడ కారు వేరా?
మరి ఎలా అవుతుందండి?
డ్రైవింగ్ వచ్చా రాదా?
రాదండి, నేర్చుకుంటాం.
సరే, అయితే ఈరోజు నాకు పేరెంట్స్ లేరని బాధపడట్లేదు సార్. నాకు మంచి మా అమ్మగారు ఆశయంతో ఆ రోజు నాకు చెప్పిన మాట ఈరోజు నేను వెస్టేజ్లోకి రావడం వల్ల నాకు పెద్ద ఫ్యామిలీ వచ్చింది సార్. అది నాకు చాలా ఆనందంగా ఉంది.
All the best madam, all the best. So అలాగే ఇంకా నెక్స్ట్ నేను పిలుద్దామా? నెక్స్ట్ ఎవరండి? Gold director, star director, youth icon BBM గారు. మర్చిపోయాను నేను మిమ్మల్ని. బా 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 బా, మీ మాటల కోసం చాలా మంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఇలా రండి, ఇలా రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి. Madam please silent.